Good morning.
Naresh bro come here. దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సార్
ఎట్లుంది క్వాలిటీ? ఇది ఇంతమంది నడిచింది. ఇది ఓపిక పడితే ఏమో అట్లా అంతే.
ఇలానే ఉంది
ఏడి
వాళ్ళ అమ్మ ఉన్నారు.
ఎన్ని మీటర్
Twenty five twenty five years అవుతుంది.
సంతోషమా? నువ్వు ఇది ఇల్లు కట్టుకుని ఎన్నేళ్ళ మాట్లాడడం ఎన్నేళ్ళు అయింది ఉండబట్టి?
మదన్ వెనకకు జరుగు.
థర్టీ పదహారు ఏళ్ళకి రోడ్ అయింది. మంచిగా అయిందా? ఈ క్వాలిటీ రోడ్లు అంతకుముందు వేస్తారా?
బందోబస్తు
ఏది ఏమమ్మా? ఏ జనరల్ పని ఈ సీఎం పడిస్తే ఏమేమి ఉన్నాయి మనకు?
ట్వంటీ ఫిఫ్త్ వార్డులో మన పదిహేను కోట్లలో ఇరవై ఆరు లక్షల వరకు ఉన్నాయి సార్.
ఎక్కడెక్కడ ఏంటి నుంచి పేర్లు
శ్రీధర్రావు గారిది ఇంకో ఇది నాది
Yes sir.
Fifteen crores దాంట్లో
Last municipal council last drainage పెట్టినారు సార్.
మళ్ళీ ఇక్కడ బండి ఉన్నది చూడు, అదే.
కౌన్సిల్ ఏడి
ఉమ్, అవును సార్.
కదా ఉందా ఇది?
నాకు వాళ్ళ ఇల్లు తెలియదు అసలు ఇంతవరకు.
ఎన్ని లక్షలు?
ఫైవ్ ల్యాక్స్ డ్రైన్ భయ్యా.
ఇంటి వరకు ఆరు లక్షలు సార్ సీసీ రోడ్డు. నరసయ్య గారి ఇంటి నుంచి విజయ గారి ఇంటి వరకు తులసినగర్ పది లక్షలు, శశిధర్ ఇంటి నుంచి సంధ్యారాణి ఇంటి వరకు సీసీ రోడ్డు పది లక్షలు. ఇవి మూడు పదిహేను కోట్ల వల్ల ట్వంటీ సిక్స్ ల్యాక్స్ ఉన్నాయి సార్. మన ఈ శ్రీధరరావు సార్ దాంట్లో వేసిన ఎయిట్ ల్యాక్స్ రోడ్ మీరు ఇంతకుముందు చూసారు కదా సార్, అది ప్లస్ ఇరవై లక్షలు జిఎస్ఆర్ దాంట్లో ఉన్నాయి సార్.
చాలా చాలా తొందర రెడీ చేసి నేను పడి చేసి.
ఇక్కడ దా బాబాయ్, ఇటు. Sir, run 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 run.
రాబోయా ఏ సార్
దా బాబాయ్ ఇటు.
ఏ గారు ఇద్దరు అయ్యింది.
Charan sir,
Charan Anil ఇద్దరు. అనిల్ వచ్చిండా?
Charan sir, Anil sir.
దా మంచి క్వాలిటీ వర్క్ చేయిస్తున్నారు. Thank you. Cement road వేసిన దాంట్లో ఫరక్ కనబడుతున్నాయా? పాత రోడ్లకు దీనికి మంచిగా ఉన్నాయా? చౌడాలమ్మ గుడి కాడ కూడా చూసిరా పోయి పోయిరా ఎప్పుడైనా? ఎంత మంచిగా ఉన్నాయో.
తెలియజేస్తున్నాను. అదేవిధంగా సుమారుగా నేను రెండు వేల పద్నాలుగు నుండి ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే గారితో ఉంటున్నాను, ముఖ్య అనుచరులుగా ఉంటున్నాం. రెండు వేల పద్నాలుగు ఇదే గలీలో సార్ గారిని తీసుకురావడం జరిగింది. సారు అప్పుడు వచ్చినప్పుడు నడవలేని పరిస్థితి, పడవలేసుకునే పోయే పరిస్థితిలో ఉండే. ఫస్ట్ ఫేజ్లో నేను కౌన్సిలర్ అవి అయిన తర్వాత ఫస్ట్ ఫేజ్ ఎనిమిది లక్షల రూపాయలతోని ఫస్ట్ అక్కడ డ్రైనేజ్ ఉన్న మెటల్ రోడ్డు నిర్మాణం పక్క గల్లీలో చేయడం జరిగింది. అది ఫస్ట్ అసెంప్ట్. దాని తర్వాత ఎల్ఎల్ గార్డెన్ అనే బ్యాక్ సైడ్లో ఉన్న గల్లీలో అద్భు అద్భుతంగా నేనైతే మెచ్చుకుంటాను నేను సాయిరామ్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు ఇరవై లక్షలు వెచ్చించి మనం పెట్టాము. నూనె వస్తే నూనె ఎత్తుకునేటట్టు ఉన్నది, వాటర్ కూడా ఆగదు అక్కడ, అంత నీట్గా కన్స్ట్రక్షన్ చేశారు. అది కేవలం మన సంజయ్ అన్న గారి సహకారంతో ఇరవై లక్షలు, వాళ్ళు దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి రోడ్డు లేదు. దాని తర్వాత వచ్చేసి మన సెంట్ తెరిసా స్కూల్ ఇరవై ఆరు సంవత్సరాలు అవుతుంది. ఆ పొన్నాల గార్డెన్ ప్రక్కన ప్రాంతంలో కనీసం రోడ్డు సదుపాయం లేదు. ఆ స్కూల్లో దాదాపుగా ఇప్పుడే దాదాపు ఎనిమిది వందల మంది పిల్లలు చదువుతారు. ఆ జమాన్ నుంచి మూడు వందల నుంచి చదువుతున్న పిల్లలు ప్రతిరోజు నిత్యం బురదలో నడుచుకుంటూ పోయేవాళ్ళు. అది గమనించిన నేను ఫస్ట్ సెకండ్ ప్రాధాన్యతగా అది చేయడం జరిగింది. అది కూడా నేను విజయవంతంగా టేకప్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సార్ విజిట్ చేసిన ఈ యొక్క రోడ్డు నిర్మాణం కూడా ఇరవై సంవత్సరాలు, నాకు తెలిసిన మటుకు ఇరవై ఇరవై పైన సంవత్సరాల నుంచి వెళ్ళి రోడ్డు నిర్మాణం లేదు. ఈ విధంగా ఎమ్మెల్యే గారి సహకారంతో వార్డులో అతి పురాతనమైన రోడ్లు వేయకుండా పట్టించుకోకుండా గత ప్రభుత్వం కానీ గత నాయకులు కానీ పట్టించుకోని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మేము నన్ను ఎన్నుకున్నందుకు సార్ సహకారం తీసుకొని సార్ని సార్ సహకారం తీసుకొని ముఖ్యంగా సార్ సహకారం తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ అవి పనులు పూర్తి చేశాను. ఇంకొక రెండు గల్లీలు మాత్రం మిగిలి ఉన్నాయి, అవి నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. ఆరో తారీఖు తర్వాత టెండర్ పెడతారు. ఆ టెండర్ ఎవరికి వచ్చినా కానీ కూడా విత్ ఇన్ ట్వంటీ డేస్ లోపల మొదటగా మన వార్డులో చేసే విధంగా సార్ గారితో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సార్ మనకు సానుకూల స్పందించి నాకు తెలిసిన మటుకు నలభై రోజుల లోపల ఆ రెండు గల్లీలు పెండింగ్ ఉన్న గల్లీలు కూడా పూర్తి చేస్తారని చెప్పి ఈ సభముఖంగా నేను తెలియజేస్తున్నాను.
గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు మరియు ఈ వార్డు ముఖ్య నాయకులు అందరూ కలిసి పర్యవేక్షించడం జరిగింది. మరి అవి నిధులు ఇంకేమైనా సరిపోయినా సరిపోకున్నా ఇంకా ఎక్కువ అవసరం ఉన్నా పెంచి పనులు కంప్లీట్ చేయడం కొరకు తిరగడం నిజంగా అభినందనీయం. మరి నేను కూడా గత నేను కాంగ్రెస్ పార్టీలో నలభై సంవత్సరాలకి వెళ్ళి ఉన్నా, కానీ ఆరు మాసాలకి వెళ్ళి సంజయ్ కుమార్ గారు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించి వచ్చిన తర్వాత నేను కూడా వారి వెంబడి తిరుగుతున్నా. జగిత్యాల పట్టణం ప్రతిరోజు ఏదో ఒక అభివృద్ధి పనిలో కొబ్బరికాయలు కొట్టడం, మరి పనులు జరుగుతున్నాయని పరీక్షించడం, ఇవన్నీ గతంలో ఎవరు కూడా ఈ పర్యవేక్షణ చేయలేదు. వర్కులు వచ్చి కొబ్బరికాయలు కొట్టిపోయారు, కానీ మరి ఎక్కడికి వచ్చినాయి, క్వాలిటీ పని జరుగుతుందా, మరి సరిపోకుండా ఇంకేమన్నా నిధులు పెంచి కంప్లీట్ చేయించడానికి దోహదపడదామని ఆలోచన లేదు. మరి వారు నిజంగా ఈ ప్రాంత అభివృద్ధి కొరకు నిరంతరం పనిచేస్తున్నారు. మరి మనందరం కూడా వారి సేవలను గుర్తించి వారికి మద్దతుగా ఉండాలి. రేపు రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కూడా మళ్ళీ మనం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అందరినీ మనం గెలిపించి మన రేవంత్ రెడ్డి గారిని ఇంకా బలోపేతం చేసి మరి వారి స్కీములన్నీ ఇవాళ ఉచిత బస్సే కానీ, ఐదు వందల సిలిండర్ కానీ, ఇవాళ రెండు వందల యూనిట్ల కరెంటు కానీ ఇవన్నీ మీరు ఉపయోగించుకుంటున్నారు. స అన్నిటికన్నా మేము సన్నబియ్యం భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏంది ఇక్కడ సన్నబియ్యం ఇస్తుర్రు. మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మన ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. దయచేసి పనిచేసేవారని గుర్తించండి. మన ముఖ్యమంత్రి గారిని, మన ఎమ్మెల్యే గారిని గుర్తించి రేపు స్థానికంగా కూడా మీకు పనిచేసే వాళ్ళని గుర్తించి రేపు జరగబోయే ఎన్నికల దగ్గరలో రెండు మాసాలలో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా వీళ్ళందరినీ మీరు గెలిపించాలని చెప్పి మీరు మద్దతు ప్రకటించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.
కలపడం జరిగింది. గోవిందపల్లి అంతే. అట్లనే మనం అడిదిక్కు చూస్తే ధరంపూర్ రోడ్డుకు శంకులపల్లిది కూడా అదే పరిస్థితి, తిప్పనపేటలో ఉండే దాన్ని కూడా కలిపి. సో ఆ ప్రాంతం వెనుకబడ్డదంటే కొన్ని పల్లెలలో ఉండే అనుకోవచ్చు. మరి జగిత్యాల పట్టణంలో అతి ముఖ్యమైన వ్యాపార కేంద్రం వీటి దగ్గర బడుగు బలహీన వర్గాలు పేదలు ఉండే ప్రాంతం ఇంత ఘోరంగా ఉండడం అనేది నిజంగా బాధాకరం. చాలామంది రాజకీయాలు చేస్తారు. రాజకీయాలు రాజకీయాల వరకే ఉండాలి, ఎలక్షన్ల వరకే, ప్రతినిత్యం రాజకీయాలు కాదు. మరి ఈ ప్రాంతం అభివృద్ధి కావాలంటే ఏం చేయాలనే ఆలోచనతోటి మొదటి నుంచి కూడా ఈ ప్రాంతంతో అంతర్గామగా బాగా అనుబంధం. ఎడ్ల బండి మీద ఇట్లానే పోతుంటుంది. మా తాతలు ఎంపీ కావచ్చు, పెదనాన్న ఎమ్మెల్యే కావచ్చు, మంత్రులుగా కాంగ్రెస్ ప్రభుత్వం నుండి. మధ్యలో రకరకాల కారణాలు కొంచెం నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎన్నికైనా మరి ప్రజల సమస్యలు పరిష్కరించాలి. పరిష్కరించాలన్న సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేద్దాం. వారే మున్సిపల్ శాఖ మంత్రి. నాకు ఉన్న దాంట్లో రెండు మున్సిపాలిటీలు, అటు రాయికల్ ఇటు జగిత్యాల. సఖ్యతగా ఉండాలి, పని చేసుకోవాలి. లేకపోతే ధర్నాలు చేసుకుంటున్నారు, డౌన్ డౌన్ అనుకుంటుండాలి, లేకపోతే డమ్మీ లెక్క దవాఖానలో కూర్చుంటే పైసలే పైసలు. అట్లా కాకుండా మరి కొంత అభివృద్ధి చేయాలి, డెవలప్మెంట్ చేయాలి అనే ఆలోచనతోటి కొన్ని విమర్శలకు గురైనా కానీ మేము ముందున్నాం. ఆ విమర్శించేటోళ్ళు అంతకుముందు నన్ను ఇప్పుడు ఆకర్షించినట్టు ఎంతోమందిని ఆకర్షించుకున్నారు. ఆ విషయం కూడా మీ అందరికీ తెలుసు. పార్టీలు అటు ఇటు. మరి ఇంతకుముందు తమ్ముడు పవన్ చాలా విషయాలు చెప్పాడు. కళ్ళలో నీళ్ళు వచ్చినాయి వానాకాలం. ఒకప్పుడు నేను ఎమ్మెల్యేగా కాకంటే కొద్దిగా ముందు ఓడిపోయినా ఫస్ట్ టైం. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎన్నో మాటలు చెప్పిరి, కథలు చెప్పిరి, అయిపోయి ఇంకేమవుతారు ఇంకేమవుతారు అంటే కొద్ది ఓటుతో ఓడిపోయినా. అప్పుడు కూడా నాకు మంచిగా ఓట్లేసారు, మంచిగానే ఓట్లేసారు. ఎందుకంటే మా నాన్న పరిచయము, నేను పరిచయము, మంచిగానే వేసారు అప్పుడు. తర్వాత రెండోసారి అయితే ఇక బ్రహ్మరథం పట్టింది. మొన్న కూడా నాకు మీరు అందరు మెజార్టీ ఇచ్చి గెలిపించారు. మరి గెలిపించిన సందర్భంలో రుణం తీసుకోవాలి, దవాఖానలో కూర్చొని డబ్బులు సంపాదించుకుంటే ఏమవుతుంది అని చెప్పి ఆలోచనతోటి వల్ల దాదాపు యాభై కోట్ల రూపాయల పనులు, యాభై లక్షల రూపాయల పనులు మన ప్రాంతంలో జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ ప్రాంతం నుంచి కూడా చాలామంది డబల్ బెడ్రూమ్లకు పోయారు, మీకు తెలిసిన వాళ్ళే. ఆడ ఇప్పుడు లైట్లు కూడా టెండర్ అయిపోయింది, వాడకట్ట బుగ్గలు కూడా వస్తాయి. ఇంటింటికి కరెంట్ వచ్చింది, నీళ్ళు వచ్చినాయి, సెప్టిక్ ట్యాంకులు వచ్చినాయి. సరస్వతి గుట్ట మీద బ్రహ్మాండమైన వాటర్ ట్యాంక్ కట్టాం. అక్కడ మున్ముందు కూడా ఇంకా చాలా చేసేది చేస్తాం. ఆ పేదవాళ్ళకి ఇండ్లు ఇంతవరకు ఎన్నడూ రాలే. రేపటి నాడు కూడా ఇక్కడ స్థలం ఉండి ఇల్లు లేని పేదవాళ్లకు ఇందిరమ్మ ఇండ్లు కూడా మంజూరు చేయిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉంటాను. స్థలం ఉండి కట్టుకున్న వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు కూడా మంజూరు అవుతాయి. గతంలో ఇందిరమ్మ ఇండ్లు అంటే అక్కడోటి ఇక్కడోటి ఇంత అప్పు చేసుకుంటే అయిండే. ఇక్కడ కూడా అయింది నాకు తెలుసు. ఎందుకంటే మా నాన్నకు సేవ చేసుకుంటుండే ఒక అమ్మ, వాళ్ళ కొడుకు కూడా నా దగ్గరే ఉంటుండే, కట్టుకున్నది ఇందిరమ్మ ఇల్లు. ఓ అతి కష్టం మీద మా నాన్న ఎంత చదివిండో, మా నాన్న కింద నాన్న వకీల్ ఎరికే కదా బాగానే మంది, నాన్న కింద పనిచేసే వకీల్ మున్సిపల్ ఆఫీస్కు మూడు నాలుగు సార్లు పోవాల్సి వచ్చింది. ఆ పది ఇరవై వేల బిల్లో సిమెంట్ ఇప్పించుతుంది. ఇక అక్కడ ఇందిరమ్మ కాలనీ కాడ మొదలెడితే సగం లేకపోయింది. మరి మనం వచ్చినాక రాష్ట్రం లెక్కలేనని డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టాం. ఎందుకు కట్టిండ్రు సంజయ్ కుమార్ అంటే, మీ తలాపురం ఉండే అంతర్గామల పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మా తాత మంత్రి ఉన్నప్పుడు ఇంకో మంత్రి వచ్చి అప్పుడు మేము జాయిస్తే ఇందిరమ్మ ఇల్లు కట్టినాం. ఇప్పటికీ బ్రహ్మాండంగా ఉన్నాయి మంచి రోడ్లు వేసి. ఒక అనుభవం ఉన్న రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వాడిగా మరి ఇందిరమ్మ ఇల్లు తేవాలి, ఫ్రీ కరెంట్ ఇళ్ళకి ఇచ్చే కార్యక్రమం వస్తుంది, బస్సు వచ్చింది. చాలామంది మర్చిపోయారు. ఎందుకంటే ఈ కొన్ని కొందరు బాగా అలా అలా కొట్లాడుకుంటే చేసే పనులు కూడా చెప్పుకోరు. రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చినాక కొన్ని చెప్పుకుంటలేరు. ఇవాళ జగిత్యాల పట్టణంలో పద్దెనిమిది వేల ఇండ్లకు ఫ్రీ కరెంట్ వస్తుంది. మన వాడకట్ల పేదవాళ్ళందరికీ ఫ్రీ కరెంట్ అవుతుందా లేదా? చిన్న చిన్న ఇక గీ బంగ్లాలకు ఎట్లా వస్తుంది? రాదు, రాదు. కానీ చిన్న వాళ్ళకి అందరికీ వస్తుంది. అలా సన రా, ఎందుకంటే రావు. కుమ్మరివాడు అంటారు, సర్కారు భూమి అంటారు, సర్కారు అది. మన అంతకుముందు కౌన్సిలర్కి పోయి దండం పెట్టాలి, లేకపోతే ఇంకోళ్ళు కలాలి, పెద్ద మనుషులు ఆఫీస్కి పోయి ఇంకేమో చేయాలి, చేసుకోవాలి. ఇవాళ వాళ్ళకు బాజాప్తా పర్మిషన్ వచ్చినట్టు చేసినా, అధికారికంగా చేసినా, రాష్ట్రంలో ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో నూట ఇరవై ఆరు సర్వే నెంబర్లు, పద్నాలుగు జోన్లు కసంటి ఉండే మన జగిత్యాల. శంకులపల్లి కావచ్చు, విజయపూర్ కావచ్చు, బస్ డిపో ముందర కావచ్చు, కాలేజ్ వెనకాల గొల్లపల్లి రోడ్డుకు, ఇట్లా పద్నాలుగు ప్రాంతాలు పర్మిషన్లు రాకుంటుంటే అవన్నీ కూడా చేసుకొచ్చినాం. సరే, రాజకీయం అంటే పొద్దుగాలైతే ఎలక్షన్లు లేకపోతే ఒక్క ఇదే కాదు, మౌలిక వసతులు పెంచే విధంగా చూడాలి. ఇలా మన మార్కెట్ కూడా రేపటి నాడు అతి త్వరలోనే ప్రారంభోత్సవం చేయిస్తాం. అతి త్వరలోనే ప్రారంభోత్సవం చేయిస్తాం. మంచి మార్కెట్ వస్తుంది. మీరు కూడా సహకరించాలి. మార్కెట్ పోతే ఇలాంటి బండి విద్యలు కూరగాయలు తెమ్మనద్దు, బుట్ట ఇచ్చి పంపాలి. నన్ను మా అమ్మ కడితే బుట్ట ఇచ్చి టవర్ కాడ మార్కెట్ పంపుతున్నాడు. మా ఇల్లు గడల కాడ ఉంటుంది, ఇంకా ఉంది వినరా, బుట్ట తీసుకుని పోవాలి. ఈ ప్లాస్టిక్ ప్లాస్టిక్ మొత్తం మనకు ఒక భూతం అవుతున్నది. ఆలోచన చేయండి. ఓ దొడ్డు ప్లాస్టిక్ బుట్ట ఇచ్చినాం కదా, అది మళ్ళీ కరుగుతుంది. ఈ సన్నం కవర్లు ఎవిట్లలో అయితే కూరగాయలు వేసిస్తారో మటన్ వేసిస్తారో అవి కరగాయి, కాలై, మురుగాయి, మన భూదేవికి బరువు అవుతాయి. కాల పెడితే ఆ పొగ వచ్చి మన వాయుదేవునికి నష్టం చేస్తుంది. మన మొక్కుడెందుకు? వాయుదేవుని పుత్రుడే కదా హనుమంతుడు. మన మొక్కుడెందుకు? ఈ భూదేవి అన్నీ తెలుసు కదా మీకు, మన సీతమ్మ వారి తల్లి. మరి ఎందుకు మనం ఇట్లా చేయాలి? ఆలోచన చేయాలి. ఈ విషయాలన్నింటిలో కూడా మీ సహకారం ఉండాలి. తప్పకుండా మీరు ఎంత సహకరిస్తే అంత అభివృద్ధి చేస్తాం. అనుభవం ఉన్న రాజకీయ కుటుంబంలోకి వెళ్ళి వచ్చినాం. ఈ ఒకసారి గెలిచినా రెండుసార్లు గెలిచినా కాదు, చిన్నప్పటికెళ్ళి చూస్తూ ఉన్నాం. మీ పాతకాలం పెద్ద మనుషులకు తెలుసు, ఆ విషయం చెప్పుకునే అవసరమే లేదు. ఈ సందర్భంలో మీ అందరినీ కూడా కోరేది ఏంటంటే, ఇవాళ చింతకుంట చెరువు మీ కళ్ళ ముందట ఎట్లుండే, ఒకనాడు కర్ణంకుంట ఎట్లుండే, కానీ పర్రే మొత్తం మూసుకప్పాయి, కిందంతా ముయ్యబట్టి. మీరు అందరూ కూడా సమిష్టిగా యూనియన్ లాగా ఉండాలి. ఉండి ఆ కాలువ పోయే విధంగా చూడాలి. లేకపోతే ఆ నీళ్ళన్నీ మన ఇళ్ళలోకి వస్తాయి. నేను మొన్ననే చెప్పిన, హైదరాబాద్లో గిట్ల నీళ్ళలోకి వస్తే ఓ ముస్లిం ఏమన్నాడు, నీళ్లు పాని గుసే పాని గుసే అంటే పాని కా గుసే అపని గుసమే గుసే అన్నాడు. నీళ్లు మన ఇంట్లోకి అంటే నీళ్లు మన ఇంట్లోకి వస్తే మనమే అలా వచ్చినాం అన్నాడు. ఆడికి వీడికి అడ్డం పడ్డం కావా, ఆ నీళ్ళు ఈడ రన్న వెనకకు అంత ఏడస్తే మన ఇళ్ళకే కదా.
మీరు జేసీబీ పంపించేదాకా ఇటగలేకపోతారు.
మరి అర్థం చేసుకొని అందరు సహకరించాలి.
మూడు గంటల పాటు చేయించుకున్నారు.
రాగానే అదేమైంది ఇదేమైంది కాదు, ఉన్నంతలా పనిచేస్తా ఉన్నాం. ప్రజల భాగస్వామ్యం ఉంటేనే, ప్రజల సహకారం ఉంటేనే, కొద్ది వెనుకకు జరిగి కట్టుకుంటేనే, ఆ కట్టుకున్న కాంపౌండ్ మా ఆ పెద్ద మనిషి అరే మోరి కోసం ఇంత తిడిచిపెడితే ఏం పోతుంది, ఎంతో జాగున్నారు, ఇంత ఇంత దొడ్డు బండలు పెట్టి కట్టిండు, అడ్డం పోయింది. మన ఆఫీసులలో కాగితాలు దొరకాయి, అదో బాధ. ఇక డబల్ బెడ్రూమ్ కాడ నూరు ఫీట్ల దాత అని చెప్పి పేరు కూడా పెట్టారు మంత్రి ఉన్న శిలాపలక మీద. ఆ దాత ఇప్పుడు తొవ్విత్తలేడు, గోడ అడ్డం పెట్టారు. పైసలు లేని వాళ్ళు కాదు, కోటీశ్వర్లు. అప్పుడు మంత్రులు నేను రాకముందు శిలాపలక మీద ఇంకా ఉంది పలానా అనే దాత అని. ఇప్పుడు అత్త ఓపెన్ చేసాడు. ఇక మోరు నీళ్ళు ఎట్లా తీసుకుపోవాలో తెలుస్తుంది. తొవ్వ అంటే గిట్లలో గిట్లలో తిరిగేస్తాం. ఇంతకుముందు చెప్పినట్టు నీళ్ళలో పోతాయి, అవి ఇళ్ళకి వస్తాయి. పెద్ద కష్టం ఉంది ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ దగ్గర ఐదు వందల ఇళ్ళలో. చాలా ప్రయత్నం చేస్తా ఉన్నా. అంటే ఈ రకంగా ప్రజల సహకారం.